జనగణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా పలుతరమునుమము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు కుడా చూపర సాధకుడా వైకాళిడా ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది కొడుకు మరి భారీ మెజార్టీతో ఇటు ఆంధ్రప్రదేశ్ లో కూటమే కాకుండా భారతదేశంలో కూడా కూటమి విజయం సాధించడం జరిగింది మరి మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంత్రివర్గ విస్తరణలో మరి మొన్నటి వరకు పార్టీని ఎంతో కష్టకాలంలో పార్టీని ముందుకు నడిపించిన అధ్యక్షుల వారు మరి శ్రీ కింజరా అచ్చునాయుడు గారు ఇప్పుడు మన వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది మరి వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకోవడంలో ఎంతో అర్థం ఉంది ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి ఉంది అందులో ఉత్తరాంధ్ర అసలు ముఖ్యంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉంది మరి అలాంటి ఉత్తరాంధ్రకు న్యాయం చేయాలంటే మరి వ్యవసాయ శాఖ అనేది నాకు కావాలని చెప్పిన ఆయన పట్టుబడి తీసుకొని ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వాళ్ళందరికీ మంచి చేయాలన్న ఆలోచనతో ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఛార్జీ తీసుకొని ఈరోజు మొట్టమొదటిసారిగా నిమ్మాడు వెళుతూ విశాఖపట్నం మీదకి వెళ్ళడం జరిగింది ఆయనకి ఇక్కడ మా తూర్పు నియోజకవర్గం తరపున హనుమంతాగ జంక్షన్లో భారీగా ఆయనకి మేము స్వాగతం కలగడం జరిగింది మరి అదే కాకుండా అతి పిన్న వయసులో తండ్రికి తగ్గ తనయుడిగా ఎర్రనాయుడు గారు అబ్బాయి మరి కింజరావు రామ్మోహన్ నాయుడు గారు అతను చిన్న వయసులోనే ఎంపీగా నెగ్గి మరి పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా గలమెత్తి అతి పిన్న వయసులో ఒక మంచి ఎంపీగా అతను పేరు తెచ్చుకోవడం జరిగింది మరి దానిని గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు అలాగే నరేంద్ర మోడీ గారు ఇద్దరు ఆలోచించి ఆయనకి ఒక మంత్రి పదవి కేంద్రంలో ఇవ్వడం జరిగింది మన ఆయన కూడా ఈరోజు రావడం జరిగింది ఆయనకు కూడా ఘనస్వాగతం మేము పలికాం మరి ఇద్దరు బాబాయి కొడుకు ఇద్దరు కూడా ఈ ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వెళ్ళి వెళ్ళడంతో ఎంతో మనకి అసలు గర్వకారణం ఎందుకంటే ఉత్తరాంధ్ర నుంచి ఎరవనా ఎరవనాయుడు గారు ఆ రోజు కేంద్ర మినిస్టర్ అయిన తర్వాత అది మొద మొదలు ఆ తర్వాత కేంద్ర మినిస్టర్ మనకి వస్తూనే ఉంది తర్వాత కొంతమంది చేయడం జరిగింది మరి అతను కొడుకుగా ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు ఏవియేషన్ మినిస్టర్గా ఆయన బాధ్యతలు తీసుకోవడం జరిగింది మరి అంటే మనకు భోగాపురం ఎయిర్పోర్ట్ గత పది సంవత్సరాలుగా ఊగిసలాడుతూ ఉంది మరి ఇప్పుడు ఆయన త్వరితగతిన దాన్ని రెండు మూడు సంవత్సరాలను పూర్తి చేసి మనకు ఎయిర్పోర్టు భోగాపురంలో వస్తే కనుక ఉత్తరాంధ్ర అనేది భారీగా మనకి అభివృద్ధి చెందుతుంది మరి ఆ యొక్క వర్క్ని తొందరగా నెరవేరుస్తారని మనసవాచ కోరుకుంటూ మరి ఆయనకి ఘన స్వాగతం పలికాము మరి ఈరోజు కూటమి అభ్యర్థులు విజయం సాధించడమే కాకుండా ఘన విజయాలు సాధించడం జరిగింది మరి అలాగే మన విశాఖపట్నంకి ఇంకొక పదవి కూడా వచ్చింది మరి పల్లా శ్రీనివాసరావు గారికి పార్టీ అధ్యక్షులుగా ఇవ్వడం జరిగింది మరి పల్లా శ్రీనివాసరావు గారికి కూడా నేను నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ